హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరి కొత్త ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఇదేంటంటే నూట ముప్పై గజాలండి. నూట ముప్పై గజాల్లో నిర్మించారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. చూసారు కదా, మీకు ఎంట్రన్స్ చూపిస్తాను చూడండి, హాల్ అదినే. ఇది టే మనకి ఎంట్రన్స్ డోర్ అయితే టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చూసారు కదా, ఇది హాల్ అండి. ఇది ఈ హౌస్లో కూడా నాలుగు ఫ్యాన్లు అయితే ప్రొవైడ్ చేశారండి బిల్డర్ గారు మనకి. మనమైతే కబోర్డ్ వర్క్లు చేయించుకోవాలండి. లేదు అంటే కబోర్డ్ వర్క్లు కూడా చేయించమంటే దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయండి. లేదు అన్నీ కలిపి మాట్లాడుకుంటే మాట్లాడుకుంటాము అంటే మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం. నూట ముప్పై గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది కిచెన్, ఇది హాల్ అండి. ఇది మీకు హౌస్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లను రెండు వాష్రూమ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ కొలతలు వచ్చి పన్నెండు బై పదమూడు, పన్నెండు ఇంటూ పదమూడు అండి. ఇది ఇది కొంచెం ఆరు ఇంచు ఆరు ఇంచులు తగ్గొచ్చు. ఒకటి పన్నెండు బై పదమూడు అండి, ఒకటి పదకొండున్నర బై పన్నెండు అండి. రెండు బెడ్రూమ్లు చెప్పాను కదా, అవి బెడ్రూమ్ కొలతలు అయితేనే. మీకు ఈస్ట్ ఫేసింగ్ ఓకే, ఈ లొకేషన్ ఓకే, హౌస్ బాగుంది అనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. బాగుంది ఫ్రెండ్స్, ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. క్వాలిటీ క్వాలిటీ పరంగానే కాదు, వర్క్ పరంగానే కాదు, వాస్తు పరంగానే కాదు, ఇటు లోన్ పరంగానే కాదు, మనకి ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ అండి. మనకి hundred percent vastu, eighty percent bank loan అయితే ప్రొవైడ్ చేస్తారండి. కబోర్డ్ వర్క్లు మాత్రం మనం చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది రేటు కూడా మీకు నేను మెన్షన్ చేస్తాను. అరవై ఐదు లక్షలు మాత్రమేనండి ఇది.
మాట్లాడుకోవచ్చండి. అరవై ఐదు లక్షలు అయితే తగ్గుతారు. ఎంత ఏంటనేది నేను డీటెయిల్గా మీకు చెప్తానమాట. హౌస్ నచ్చితే కనుక ఒక్క ఫోన్ కాల్ మీ సొంతింటి కల నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూస్తారు కదా, మొత్తం హౌస్ మీకు మొత్తం చూపిస్తున్నాను నేను. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి ఎలా ఉంది ఏంటి అనేది. Okay friends, thanks for the watching. Bye bye.